నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగసాగర్.
జగిత్యాల జిల్లా కేంద్రంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని పట్టణ పోలీసు అధికారులు మండప నిర్వాహకులకు సూచనలు చేశారు. డీఎస్పీ రఘుచందర్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో గణేష్ మండప నిర్వాహకులకు ఉత్సవాల నిర్వహణపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డీఎస్పీ రఘుచందర్ మాట్లాడుతూ, గణేష్ మండపాల వద్ద తప్పనిసరిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, డీజే సౌండ్స్ వాడరాదని స్పష్టం చేశారు. డీజే సౌండ్స్ కారణంగా ప్రజలకు ఇబ్బందులు కలుగుతున్నాయని గుర్తు చేశారు. వినాయకుని నిమజ్జన శోభయాత్ర రోజున శాంతియుత వాతావరణంలో నిమజ్జనం జరపాలని సూచించారు. ప్రతి మండప నిర్వాహకులు ఉదయం నుండే శోభయాత్రలు నిర్వహిస్తే భక్తులు సులభంగా దర్శనాలు చేసుకోవచ్చని చెప్పారు. అర్ధరాత్రి వరకు ఆలస్యం చేస్తే ప్రజలు ఇబ్బందులు పడతారని, అందుకే ముందుగానే శోభయాత్రలు నిర్వహించాలని సూచించారు. 9 రోజుల పాటు జరిగే గణేష్ నవరాత్రి ఉత్సవాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా పోలీస్ విభాగం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమానికి పట్టణ సిఐ కరుణాకర్, ట్రాఫిక్ ఎస్ఐ మల్లేష్, పట్టణ ఎస్ఐలు, గణేష్ మండప నిర్వాహకులు, వివిధ పార్టీల నాయకులు హాజరయ్యారు.